కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల్లో అధిక ఫీజులు నియంత్రించాలని, ఇరవై ఐదు శాతం ఉచిత సీట్లు కేటాయించాలని సిపిఎం ఏలూరు కార్యదర్శి పి కిషోర్ డిమాండ్ చేశారు. శనివారం ఉదయం ఏలూరు జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం వద్ద సిపిఎం పార్టీ ధర్నా నిర్వహించింది. ఈ సందర్భంగా సిపిఎం ఏలూరు నగర కార్యదర్శి పి కిషోర్ మాట్లాడుతూ ఏలూరులో కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు ఏటా భారీగా ఫీజులు పెంచుకుంటూ పోతున్నాయని అన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్ బాగుండాలని తమ ఆదాయాల్లో అధిక భాగం కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల ఫీజులకే కడుతున్నారని తెలిపారు. దీంతో అప్పుల పాలై ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చైతన్య, నారాయణ, భాష్యం, ఆక్స్ఫర్డ్, విజ్ఞాన్, రవీంద్ర భారతి వంటి తదితర కార్పొరేట్ విద్యాలయాల్లో అత్యధిక ఫీజులు వసూలు చేస్తున్నారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల ఫీజుల నియంత్రణకు ఒక సమగ్ర చట్టం చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ నిబంధనల ప్రమాణాలు పాటించని కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలపై విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర నాయకులు V Saibabu, B Jagannatharao, V V N Prasad, M Isaq, G Sharada, Chintada Venkatalakshmi, B Lakshmikumari, G Yesubabu, Narasimhamurthy, Satyaraju, Praveen, Kiran, Mohaddin, Antony, party senior నాయకులు కంది విశ్వనాథం తదితరులు పాల్గొన్నారు.
ఏటా పది శాతం చొప్పున ఫీజులు పెంచుకుంటూ విద్యార్థుల తల్లిదండ్రుల్ని ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలు దోచుకుంటా ఉన్నాయి. ఈరోజు తమ పిల్లల భవిష్యత్తు బాగుండాలని తమకు వస్తున్న ఆదాయాలు అధిక శాతం దీనికే ఖర్చు పెడుతూ విద్యార్థుల తల్లిదండ్రులు అప్పుల పాలవుతూ ఉన్నారు. పేద మధ్యతరగతి ప్రజానీకం పిల్లల్ని కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలో చదివించాలంటే విద్య అందని ద్రాక్షలా కనిపిస్తూ ఉంది. ఈరోజు కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల్లో వసూలు చేస్తున్న ఫీజులపై రాష్ట్ర ప్రభుత్వం సమీక్ష చేసి ఒక సమగ్ర చట్టాన్ని చేయాలని, ఫీజుల్ని నియంత్రణని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఈరోజు ఏలూరు జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం ముందు ధర్నా చేపట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా వెంటనే స్పందించాలి. ఈరోజు పుట్టగొడుగుల్లాగా కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు పెరిగిపోతూ ఉన్నాయి. ఈరోజు పర్మిషన్ లేకుండా కూడా అనేక కార్పొరేట్ విద్యా సంస్థలు ఒకదానికి పర్మిషన్ తీసుకుని రెండు మూడు సంస్థలు నడుపుతున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. అలాగే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రైవేట్ విద్యా సంస్థల్లో బుక్స్ కానీ, మెటీరియల్ కానీ, యూనిఫామ్లు కానీ ఎటువంటి కూడా అమ్మకూడదు. కానీ ఈ కార్పొరేట్ సిస్టంలో ఎవరు బ్రాండ్ వాళ్ళదే అన్నట్టు ఈరోజు మొత్తం మెటీరియల్, పుస్తకాలు, అనేక రకాల ఫీజుల పేరుతో అదనంగా దోచుకుంటా ఉన్నారు. ఇంత భారీ ఎత్తున ఫీజులు వసూలు చేస్తున్న కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల్లో వసతులు ఏమైనా సక్రమంగా కల్పిస్తున్నారంటే ఈరోజు ప్రభుత్వ నిబంధనల ప్రకారం జీవో యాభై మూడు యాభై నాలుగు ప్రకారం ఈరోజు పాఠశాలలో ప్రైవేట్ కార్పొరేటు ప్రైవేట్ విద్యా సంస్థల్లో క్రీడా ప్రాంగణాలు కానీ, గదులు కానీ, విద్యార్థుల ఉపాధ్యాయుల నిష్పత్తి కానీ, కనీస సౌకర్యాలు కానీ పాటించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఒక ప్రక్కన అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులకు కనీస సౌకర్యాలు కల్పించినటువంటి కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. దీని కార్పొరేట్ విద్యా ఫీజుల విధానం మీద ఒక సమగ్ర చట్టం చేయాలని, అదేవిధంగా పేద విద్యార్థులకు, జర్నలిస్టులకు, ఇంకా సమాజంలో ఉన్నటువంటి అనేక రాయితీలు అందిస్తున్నటువంటి వారికి ఈ ఇరవై ఐదు శాతం ఉచితంగా సీట్లు కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విద్యా వ్యవస్థపై సమగ్రంగా చర్చించి ఒక విధానం తీసుకొచ్చి కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల అధిక ఫీజులపై నిఘా పెట్టి నియంత్రించాలనేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.